ఓం శ్రీ మాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగునుగాక. ప్రియమైన భక్తులారా, దేవీ నవరాత్రులు ప్రారంభమైనవి కనుక మనము ఈ అశ్వయుజ మాసములో జగజ్జనని యొక్క లీలలను, కథలను విరివిగా తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. నిన్నటి దినాన్ని మనము దేవీ నవరాత్రి వ్రతము ఏ విధముగా చెయ్యాలి, నవరాత్రికి ముందే మనము సంభారములన్నింటినీ కూడా పూజకు కావలసిన వస్తువులన్నిటినీ ఏ విధముగా సేకరించుకోవాలి, ఎటువంటి బ్రాహ్మణులను నియమించుకోవాలి, పూజ ఏ విధముగా చేయాలి, మండపారాధన, కలశారాధన, ఇవి అన్నీ కూడా నిన్న మనం బాగుగా చెప్పుకున్న వారమై ఉన్నాం. అట్టి మాదిరిగానే ఈరోజు మనము కుమారి పూజ గురించి చెప్పుకుందాం. జగన్మాత స్త్రీ స్వరూపిణి, ఆమె జగములంతటికీ కూడా తల్లి. ఆమె పార్వతి, శివుని యొక్క ఇల్లాలు. అంటే మొత్తము ఈ భూమి మీద ఉన్న జీవరాశులందరికీ కూడా అమ్మ వంటిది. అటువంటి అమ్మని స్త్రీ రూపంలో ఈ దేవి నవరాత్రుల్లో పూజించాలని, ఆ స్త్రీ రూపంలో అంటే పాపము ఎరుగని కన్యపిల్లలను కుమారీలుగా భావించి పూజ చెయ్యాలని మనకి దేవి పురాణమునందు కనబడుతూ ఉన్నది. 2 సంవత్సరముల బిడ్డ నుంచి కొన్ని 10 సంవత్సరముల బిడ్డ వరకు ఉన్న ఆడబిడ్డలను సేకరించుకొని వారికి దేవిగా, అమ్మగా భావించి మనము ఆరాధన చెయ్యాలని దేవి భాగవత పురాణమునందు కనబడుతూ ఉన్నది. ఎప్పుడు చెయ్యాలి అంటే నవరాత్రులలో ఏదో ఒక రోజు మనము కుమారి పూజ చెయ్యాలి. రోజు చేసిన వారు 9 రోజులు, 2 సంవత్సరముల నుంచి 10 సంవత్సరముల వరకు ఉన్న బిడ్డలను తీసుకొని వచ్చి 2వ సంవత్సరము బిడ్డని ఒకరోజు, 3వ సంవత్సరము బిడ్డకి మరొక రోజు, అలా సంవత్సరముల బట్టి 9 రోజులు కూడా దశమి వరకు మనము కుమారీలను పూజించవచ్చు. ఈ కుమారీ పూజ అంటే ఏమిటంటే మనిషి రూపంలో ఉన్న దేవతను, జగన్మాతను పూజించడమే ఈ కుమారీ పూజ యొక్క అంతర్ధానం. ఈ కుమారీ పూజ అంటే ఏమిటంటే మానవులలో కూడా దేవతను చూసి ఆ భూమి మీద లేనటువంటి ఆ దేవతను ఈ స్త్రీ రూపంలో, ఈ కుమారిల రూపంలో పూజించిన నాడు మనకి అమ్మ యొక్క దీవెనలు, ఆశీస్సులు కూడా బాగుగా కలుగుతాయి కుమార్తెలారా.
మన శక్తిని బట్టి ఒకరి నుంచి 9 మంది కన్యలను ఆహ్వానించి వారికి వస్త్రములు, ఆభరణములు, కుంకుమ, పసుపు, గాజులు, పువ్వులు అన్నీ ఇచ్చి మన శక్తి కొలిది వారికి తయారు చేసి వారిని పూజించాలి. జగన్మాతను ఏ విధముగా అయితే పూజిస్తున్నామో వారిని కూడా వివిధ మంత్రాలతో పూజించాలి. దీనినే కుమారి పూజ అంటారమ్మా. అర్థమవుతుందా? ఈ కుమారి పూజకి 2 సంవత్సరముల నుంచి 10 సంవత్సరముల వరకు వయసు గల కన్యలు అర్హులు. ఏడాది పిల్లలు పనికిరారు, సంవత్సరము కలిగిన పిల్లలు పనికిరారంట. 2 ఏళ్ల పిల్లలను కుమారి అంటారు. ఎన్నేళ్ల పిల్లను? 2 ఏళ్ల పిల్లను కుమారీలు అంటారు. ఆ విధముగా నువ్వు 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు కన్యకలను తీసుకువచ్చి జగన్మాత పూజ చెయ్యాలి. ఈ కన్యలందరినీ కూడా ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. 1వ సంవత్సరము బిడ్డ ఏమి చెయ్యదు చెప్పండి? నవరాత్రిలో కుమారీల పూజకు పని చెయ్యదు, పనికి రాదు. ఆ 1వ సంవత్సరం ఉన్న బిడ్డను మనం ఎట్టి మాదిరి కూడా పూజించకూడదని అమ్మ దేవి భాగవత పురాణములో తెలియజేస్తున్నది. 2 ఏళ్ల సంవత్సరము గల బిడ్డను తీసుకువచ్చి జగన్మాత రూపముగా భావించి పూజ చేస్తే ఆ అమ్మాయిని ఏమంటారంటే కుమారి అంటారంట. 2 ఏళ్ళు గల పిల్లని ఏమంటారు చెప్పండి? కుమారి అంటారు. 3 ఏళ్ల కన్యకను తీసుకువచ్చి పూజ చేస్తే ఆమెను త్రిమూర్తి అంటారు. 4 ఏళ్ల పిల్లను తీసుకువచ్చి పూజ చేస్తే ఆమెను కళ్యాణి అంటారు. 5 ఏళ్ల కన్యను తీసుకువచ్చి పూజ చేస్తే ఆమెను రోహిణి అంటారు. 6 ఏళ్ల కన్యకను తీసుకువచ్చి పూజ చేస్తే ఆమెను కాళిక అంటారు. 7 ఏళ్ల అమ్మాయిని చండిక అని, 8 ఏళ్ల అమ్మాయిని శాంభవి అని, 9 ఏళ్ల అమ్మాయిని దుర్గా అని, 10 ఏళ్ల అమ్మాయిని సుభద్ర అని అమ్మవారి నామములు పెట్టి పూజించుట అనేది మనకి ఈ కుమారి పూజలో కనబడుతూ ఉన్నది కుమార్తెలారా. ఈ పేర్లు గల అమ్మాయిలను మనము పేర్లు గల కన్యలను వయస్సును బట్టి తీసుకువచ్చి జగన్మాత యొక్క ఆరాధన మనము చెయ్యాలి. చేసి వారందరి యొక్క పాదములకు నమస్కరించి అమ్మని ఏ విధముగా అయితే కొలుస్తున్నామో ఈ కన్యలను కూడా ఆ విధముగానే మీరందరూ కూడా మరి భావించాలి. అలాగుననే ఈ 9 మంది కన్యలను మీరు సిద్ధము చేసుకొని 9 రాత్రులు పూజించవచ్చు. లేకపోతే వారందరినీ ఒకరోజే పూజించవచ్చు. ఇలా చేసిన వారికి విశేష ఫలములు, విశేష దీవెనలు, విశేష భాగ్యములు కలుగుతాయని దేవి పురాణ భాగవతములో ఎంతో బాగుగా తెలుస్తూ ఉన్నది. ఈ కుమారి పూజ వల్ల ఉపయోగాలు ఏమిటంటే కుమారితలారా, దరిద్ర దుఃఖాలు, దారిద్ర్యం ఉండదు, దుఃఖము నశిస్తుంది, దీర్ఘాయువు కలుగుతుంది, శత్రువులను జయిస్తారు. త్రిమూర్తి పూజ చేయడం వల్ల త్రివర్గ ఫలాలు కలుగుతాయి, ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. కళ్యాణి పూజ చేయడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది, రాజ్యలాభము కలుగుతుంది. కాళిక పూజ చేయడం వల్ల శత్రువులు నశించిపోతారు. అలాగుననే చండిక పూజ చేయడం వల్ల ఐశ్వర్యము వృద్ధి చెందుతుంది. శాంభవి పూజ చేయడం వల్ల ఎవరైతే నీ వశం అవ్వాలనుకుంటావో ప్రపంచమంతా నీకు వశం అవుతుంది. అధికారులను లొంగదీసుకుంటారు. ఏ పూజ చేయడం వల్ల? శాంభవి పూజ చేయడం వల్ల. ఈ విధముగా కుమార్తెలారా, ఈ 9 మంది కన్యకలను పూజించడం ద్వారా మీకు మేలులు కలుగుతాయి. ఆ మేలులేమిటి చెప్పండి? విద్య కావలసిన వారు ఎవరు పూజ చెయ్యాలి చెప్పండమ్మా? కళ్యాణి పూజ చెయ్యాలి. త్రివర్గ ఫలాలు కలవలసిన వారు త్రిమూర్తి పూజ చెయ్యాలి. అందరూ నీ వశం అవుకున్నా అన్న వాళ్ళు శాంభవి పూజ చెయ్యాలి. శత్రువు నాశనము కలగాలంటే కాళిక పూజ చెయ్యాలి. అదే మాదిరిగా కుమార్తెలారా, మరి దుర్గ పూజ చేయడం వల్ల సకల శత్రునాశనము కలిగి మీ అందరికీ సుఖములు కలుగుతాయి. రోహిణి పూజ చేయడం వల్ల రోగాలు తొలగిపోతాయి, దీర్ఘవ్యాధులు నయమవుతాయి. సుభద్ర పూజ చేయడం వల్ల మీ యొక్క కోరికలు వాంఛలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఈ మేలులు కుమారి పూజ వల్ల కుమార్తెలారా మనకందరికీ కూడా బాగుగా కలుగుతూ ఉన్నాయి. 10 మంది కన్యలు 10 మేలులు మనకు సమకూరుస్తూ ఉన్నారు. కనుక ఎవరికి ఏ మేలు కావాలో, ఎవరికి ఏ కోరిక ఉందో, ఎవరికి ఏ అవసరం ఉందో మీరే చూసుకొని ఈ 9 మంది కన్యలను కూడా పూజించండి. 10 మంది కన్యకలను కూడా పూజించండి. అమ్మ యొక్క దివ్యాశీస్సులు మీరందరూ కూడా పొందండి. ఇలా వీరిని అమ్మవారి ప్రతిరూపాలుగా మీరు భావించి యుక్త నామ మంత్రములతోనూ బీజాక్షరములతోనూ అమ్మ నామ జపాన్ని మీరు చేస్తూ భక్తి శ్రద్ధలతో కుమారి పూజ జరగాలి. 9ంటికి 9 ప్రత్యేక స్తోత్రాలు ఉన్నాయి దేవీ భాగవత పురాణములో.
ఈ 9 కన్యకలకి కూడా జపించవలసిన మంత్రములు పురాణముల యందు కనబడుతున్నాయి కనుక పురాణ పురుషులైన మరి వారు రచించి ఉన్నారు కనుక దేవి భాగవతమునందు మీరందరూ కూడా ఆ మంత్రములను సేకరించుకొని మీకు రాకపోతే బ్రాహ్మణులను సిద్ధము చేసుకుని వారితో ఈ కన్యలను పూజించేటప్పుడు ఆ మంత్రములు చదువుకోవాలి. ఒకవేళ మనకి ఈ మంత్రములు రాకపోతే, బ్రాహ్మణులను పెట్టుకునే స్థితి లేకపోతే యథాశక్తి మీరందరూ కూడా అమ్మ యొక్క నామాన్ని, దుర్గ యొక్క నామమే మహామంత్రము కనుక దుర్గా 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 జై దుర్గా జై జై దుర్గా అంటూ అమ్మకి జయము పలుకుతూ మీరు ఈ 9 మంది కన్యల యొక్క పూజలను చెయ్యాలి కుమార్తెలారా. ఇట్టి మాదిరిగా ఈ కన్యలందరినీ కూడా పూజించిన తరువాత ఈ కన్యకలకు నూతన వస్త్రాలను, పుష్పమాలికలను, పరిమళ ద్రవ్యాలను, సువర్ణములను అలంకరించి వారిని మీరు ఏమైతే ఇవ్వాలనుకుంటారో ఆ బహుమతులన్నీ ఇచ్చి అర్చించాలి. అర్చించి వారిని సంతృప్తిగా వారి వారి గృహములకు పంపాలి కుమార్తెలారా. ఈ పూజకు, కుమారి పూజకు కొంతమంది కన్యకలు పనికిరారంట. ఎవరు పనికిరారంటే కురీపునులు అంటే కుంగిపోయి ఉన్నవారు, ఒంటి నిండా వ్రణములు గలవారు, చూడడానికి అసహ్యముగా ఉన్నవారు కన్యక పూజకు పనికిరారు. కులహీనులు అంటే కులము తెలియని స్త్రీలు, గాయాలతో వ్రణములతో ఉన్నవారు, రోగవ్యాధి పీడితులు, వికలాంగులు, అక్రమ సంబంధములు కలిగిన పిల్లలు ఈ పూజకు కన్యకలుగా పనికిరారంట. అర్థమవుతుందా? ఈ మాటలను మనం ఎక్కువగా చెప్పకూడదు, కానీ కొంత శుభ్రముగా ఉన్న పిల్లలను లేదా ఆరోగ్యవంతమైన పిల్లలను, శరీర పుష్టి బలము కలిగిన కన్యలను మనము ఈ పూజకి వినియోగించాలి. రూపవతి ఆరోగ్యవతి అయిన వారు మాత్రమే అర్హులు కుమార్తెలారా. బ్రాహ్మణ కన్యలను పూజిస్తే సర్వకార్యార్థ సిద్ధి కలుగుతుంది. క్షత్రియ కన్యకలను పూజిస్తే జయము కలుగుతుంది. వేశ్య కన్యలను పూజిస్తే లాభములు కలుగుతాయి. అలాగుననే ఈ కన్యకలను 4 వర్గాల వారు కూడా వారి ఫలాన్ని బట్టి, వారి కోరికను బట్టి, వారి మేలును బట్టి మీరు కన్యకలను ఎంచుకొని పూజించవలసిన వారై ఉన్నారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను కుమార్తెలారా. ఏ కన్యకను పూజించినా ముఖ్యమైనది ఏమిటి? భక్తి.
ఎవరికి ఏ పూజ చేసినా మనకి కావలసినది భక్తి. నిత్యము భక్తి కలిగి ఉండి దేవుని యందు ఆత్మవిశ్వాసము కలిగి ఉండి కుమార్తెలారా, మీరందరూ కూడా నవరాత్రి వ్రతము చేసుకోండి. ఎన్ని ఆటంకములు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నవరాత్రి వ్రతములో నిష్టను కోల్పోకండి. పవిత్రముగా ఉండండి, కామాన్ని అణుచుకోండి. అలాగునని మరి పవిత్రముగా ఉండండి. ఇట్టి మాదిరిగా ఉండి అమ్మ వ్రతము చేశారనుకో, మీరు ఏ కోరిక కోరుకున్నా, ఏమి అడిగినా అమ్మ మీకు సమకూరుస్తుంది. ఈ విధముగా మీరు 9 రోజుల పాటు దేవి పూజలు చెయ్యాలి. ఇలాగా 9 రోజులు చెయ్యలేము అన్నవారు అష్టమి రోజున విశేష అర్చనలు చెయ్యాలి. అలాగునని ఈ అష్టమి నాడు భద్రకాళికగా జగన్మాత జన్మించింది కావున కోటాను కోట్ల యోగినులతో కలిసి జగన్మాత దక్షధ్వర ధ్వంసము చేయడానికి భద్రకాళిగా అవతరించింది కనుక అష్టమి రోజు పూజ విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజు మీరందరూ కూడా అష్టమి పూజ నియమ నిష్టలతో చెయ్యండి. చేసి జగదాంబికను సంతోషపరచాలి. 9 రోజులు కూడా ఉపవాసములు ఉండాలి. 9 రోజులు ఉపవాసం ఉండలేని వారు 3 రోజులు ఉపవాసం ఉండండి. ఆ 3 రోజులు ఏమిటి? సప్తమి, అష్టమి, నవమి 3 రోజులు కూడా మనకి అతి ముఖ్యమైన రోజులుగా పురాణములందు కనబడుతున్నాయి. ఇవి అతి పవిత్రమైన దినములు. ఈ దినములలో మరి మనము జగన్మాతను ఆరాధించాలి. నవరాత్రులు చెయ్యలేని వారు ఈ 3 రోజులు కూడా నిష్టగా చేస్తే నవరాత్రులు చేసిన ఫలితము లభిస్తుంది. అష్టమి నవమి దినములు లోకములో కష్టదినములు. అష్టమి నాడు పుట్టిన కృష్ణుడు అనేక కష్టములు అనుభవించినాడు. నవమి నాడు పుట్టిన రాముడు అనేక కష్టములు అనుభవించినాడు. ఎందుకంటే వీరు అమ్మ పుట్టిన దినమున పుట్టారు. అమ్మవారు కూడా ఆ రోజు పుట్టి రాక్షసులతో 9 రోజులు ఎంతో కష్టమును అనుభవించి చివరికి విజయాన్ని పొందింది. అలాగుననే నవమి నాడు పుట్టిన రాముడు ఎన్నో కష్టాలు అనుభవించి రావణాసురునితో ఎంతో భీకరమైన పోరాటము చేసి విజయాన్ని సంపాదించుకున్నాడు. ఆ విధముగానే కృష్ణుడు కూడా అష్టమి నాడు పుట్టి కంసుని వంటి రాక్షసుని సంహరించి ఆ కంసుడితో అనేక కష్టాలు పడి చివరకు ప్రజలందరూ హృదయములు దోసుకొని సృష్టికి పరమాత్మగా వెలుగొందినాడు. ఆ విధముగా అష్టమి, నవమి, దశమి దినములు ఎంతో ప్రముఖమైనవిగా మీరందరూ కూడా గుర్తించవలసి ఉన్నారు. నిత్య పూజలు, హోమాలు, కుమారీ పూజలు, బ్రాహ్మణ భోజనాలు వీటితో ఈ వ్రతము సంపూర్ణమవుతుంది కుమార్తెలారా. ఈ విధముగా దేవీ భాగవతము మీరందరూ కూడా ఈ 9 రోజులు కూడా దేవీ భాగవత పఠనము మరి బాగుగా చెయ్యాలి. నిత్యపారాయణ లలితా సహస్రనామాలు చదువుకోవాలి. రాకపోతే దుర్గనామమే మహామంత్రముగా మీరందరూ కూడా చెయ్యాలి. ఈ విధముగా వ్రతము చేసిన మీరు మీకు తగినంత స్థాయిలో లేని వారికి దాన ధర్మాలు చెయ్యాలి కుమార్తెలారా. అట్టి మాదిరిగా ఈ వ్రతము చేసిన మీరందరూ కూడా సకల శుభములు కలుగుతాయి. నిత్యానందముతో మీరు వర్ధిల్లుదురుగాక. పూర్వజన్మలో ఎవరైతే ఈ వ్రతము చెయ్యలేదో వారందరూ కూడా ఈ జన్మలో వ్యాధి పీడితులుగా, దరిద్రులుగా, పుత్రహీనులుగా బాధపడుతూ ఉంటారు. కనుక అటువంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా అమ్మ పాదము పట్టుకొని, అమ్మ నీవే మాకు దిక్కు, నీవే పరమాత్మవు, నీవే సృష్టికర్తవు, నీవే ఇల్లాలవు, నీవు పరమాత్మ రూపంలో ఉసినపురంలో కొలువై ఉన్నావు. కనుక నేను ఎప్పటికైనా నీ పాదము పట్టుకుంటాను, నీ ఉసనపురము చేరి నిన్ను దర్శించుకుంటాను అని ఎవరైతే అమ్మ పాదాల పడి ఘోషిస్తారో వారికి అమ్మ గత జన్మలలో చేసిన పాపములన్నీ తొలగించి ఈ జన్మలో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ జన్మలో మీ కోరికలు నెరవేరుస్తుంది. ఇంకా ఎవరైతే ఉసినపురం రాకుండా ఉన్నారో వారి రాతలు మరి ఇంకా పాపములోనే ఉంటాయి. ఎవరైతే ఉసినపురం వచ్చి జగన్మాత రూపములో ఉన్న పరమాత్మను దర్శించుకుంటారో ఉసినపురం వచ్చినప్పుడు తలరాత ఒక విధముగా ఉంటుందంట. ఉసినపురం వచ్చి వెళ్ళిపోయేటప్పుడు మన తలరాత ఒక విధముగా ఉంటుందా. ఎందుకు చెప్పండి? అమ్మ తన కుమారుని రూపములో ఉండి అందరి తలరాతలు అక్కడికి ఎవరి మీదైతే మరి అమ్మ యొక్క కుమారుని హస్తం ఎవరి మీద పడుతుందో వారి పాపాలు తొలగిపోతాయి, వారి బాధలు తొలగిపోతాయి, వారి కష్టములు తొలగిపోతాయి. ఇహలోకములో పరలోకములో వచ్చే కష్టాలు కూడా తొలగి ఆ కుమారుని ద్వారా, ఆ పరమాత్మ ద్వారా మనందరికీ సౌభాగ్యములు కలుగుతాయి. ఈ విధముగా అమ్మ పూజ మనందరము కూడా చేసుకోవాలి. త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, సకల దేవతలు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మని పూజిస్తున్నారంటే మానవ మాత్రులమైన మనమే జగన్మాతను పూజించలేకపోతున్నాం. కనుక ఇప్పటికన్నా ఈ ప్రవచనం వింటున్న మీరందరూ కూడా మరి అమ్మ యొక్క మహిమలు తెలుసుకొని అమ్మ యొక్క నామమును జపిస్తూ అమ్మ మాలలు ధరించి అమ్మ నవరాత్రి వశము వచ్చేసి ఉసునుపురం వచ్చి అమ్మవారి దీవెనలు మీరందరూ కూడా పొందాలని నేను ఆశిస్తూ ఉన్నాను కుమార్తెలారా. బ్రహ్మదేవుడు లోకాలను సృష్టిస్తున్నాడన్నా, విష్ణుమూర్తి రక్షిస్తున్నాడన్నా, శివుడు కల్పాంతములో ఈ భూమిని లయము చేస్తున్నాడన్నా అంతా శాంభవి మహిమ అని మీరందరూ తెలుసుకోవాలి. అమ్మ లేకపోతే సృష్టి లేదు, దేవి లేకపోతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా లేరు. కనుక ఆ విధముగా అమ్మ మహాశక్తి. శక్తి లేని వారు అమ్మ పాదాలు పడితే శక్తి ఇస్తుంది, విద్య లేని వారికి విద్య ఇస్తుంది, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇస్తుందని మీరందరూ తెలుసుకొని ఈ ప్రవచనములో చెప్పినట్లుగా కుమారీల పూజ మీరు చేస్తే అనుకున్న కోరికలన్నీ నెరవేరి నిత్యము ఆనందముతో ఆరోగ్యముతో సకల శుభములతో వర్ధిల్లుదురుగాక. బెజవాడ దుర్గమ్మ బలము నిచ్చునుగాక, పరమశివుడు నిన్ను పోషించునుగాక, విష్ణయ్య నిన్ను వీరించునుగాక, బ్రహ్మయ్య నీకు బలము నిచ్చునుగాక, వీరభద్రుడు నీకు తోడు ఉండునుగాక. విజయము ఈ పాట వినివారి కచ్చెరబ వీరుడరారమో వీరుడరారమో. దుర్గమ్మ పూజలు దుర్గమ్మ గద్దిలో, దుర్గమ్మ పూజ దుర్గమ్మ గద్ది. ఉసునుపురము వెళ్ళి బలముగా చేద్దాము, ఉసునుపురము వెళ్ళి బలముగా చేద్దాం. ఇష్టమైన కోరికలు కష్టమైన కోరికలు, ఇష్టమైన కోరికలు కష్టమైన కోరికలు పరమాత్మ చెప్పు, పరమాత్మకు మనము చెప్పుకొని వద్దాము, పరమాత్మకు మనం చెప్పుకొని వద్దాము. వెళదామా ఉసనుపురము పరమాత్మ సన్నిధికి, వెళదామా ఉసనుపురము పరమాత్మ సన్నిధికి అని పాట పాడుకున్నట్లుగా పరమాత్మ దర్శనానికి మీరందరూ కూడా త్వరలో ఉసునుపురం వచ్చి అనేక దీవెనలు పొందుకుందురుగాక. తదాస్తు.